శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మనలో తప్పు చేయని వారు ఎవరో చెప్పండి. ఎస్, ఇదండి సబ్జెక్టు. మనలో తప్పు చేయని వారు ఎవరో చెప్పండి. సహజ సిద్ధంగా తప్పులు చేయటం మానవ సహజం. ఏమండి, తప్పించుకు తిరగటం మానవ సహజం. అలాగే అప్పులు చేయటం కూడా మానవ సహజం. అప్పులు చేసి తిప్పలు తెచ్చుకోవటం కూడా మానవ సహజం. ఇదేదో ప్రాస కోసము యాస కోసము నేను చెప్తున్నది కాదండి, యథార్థంగా చెప్తున్నాను. తప్పులు సహజ సిద్ధంగా చిన్నప్పటి నుంచే దొర్లుతూ ఉంటాయి. మన్ను తినటం మనం స్టార్ట్ చేసే తప్పు చిన్న వయసులో. మన్ను తింటుంటే అమ్మ తప్పు, అలా చేయకూడదు అని బుజ్జగిస్తుంది. అలాగే దొంగతనంగా వంటగదిలోకి వెళ్ళిపోయి అమ్మకు తెలియకుండా ఏదో పాలు గ్లాసులో పోసుకొని గడగడ తాగుతుంటే అమ్మ చూసి తప్పు, అలా చేయకూడదు అని చెప్తూ ఉంటుంది నవ్వుతూ. అవన్నీ చిలిపితనపు తప్పులు, సహజ సిద్ధమైనటువంటి బాల్యంలో వచ్చేటువంటి చిలిపి చేష్టలు. ఆ తప్పులు కాదు, ఘోరమైన తప్పులు ఉన్నాయి కొన్ని. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేశామంటే ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించినట్లే అవుతుందండి. మనం తప్పు చేశామా లేదా అన్నది ఎలా తెలుస్తుందంటే, మన మనసు మనకు శిక్ష విధిస్తూ ఉంటుంది, మనస్సాక్షి వేధిస్తూ ఉంటుంది. అరే ఆ విషయంలో తప్పు చేశానే, అరే వాడి విషయంలో తప్పు మాట్లాడేనే, వాడికి కీడు చేశానే అని మనసు చెప్తూ ఉంటుంది. కానీ దాన్ని పక్కకు తోసేస్తూ ఉంటాం. మనసులో ఏదో ఒక మూల ఏదో ఒక మూల తప్పనిసరిగా తప్పు చేసాము, ఈ రోజున తప్పు చేసాము అన్నది. అలాంటి తప్పులు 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 చేసుకుంటూ చాలామంది తప్పించుకు తిరుగుతూ ఉంటారు. జీవితం అంతా కూడా ఆ don't care అయితే అయింది. వాళ్ళకు తప్పులు చేయటమే హాబీగా ఉండేది ఉంటుంది. ఈ తప్పుల విషయం వచ్చేటడికి భగవంతుడు మనం చేసే తప్పులను ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రూపంలో తెలియజేస్తూనే ఉంటాడు. అంటే పైనుంచి ఏమి ఇండికేషన్ ఇవ్వడండి, మనకు మానవ రూపంలో ఉన్నప్పుడే తెలియజేస్తూ ఉంటాడు. సహజంగా ఆలోచించండి, ఒక తప్పు చేస్తే ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో కప్ తప్పు చేయాల్సి వస్తుంది. అలాగే ఒక అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి వెయ్యి అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అలాంటిది మన మానవ నైజం. ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్తే, నిర్భయంగా చెప్తే ఈ రోజుల్లో బతకలేము. అది కూడా మరి నిజంగా అనకూడదు. కానీ నువ్వు తప్పు చేస్తున్నావు అని ఎదుటివాడిని చెప్పకూడదు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అని ఎదుటివాడిని ఏమి సూటి ప్రశ్న వేయకూడదు. నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది మంచిది కాదు అని హెచ్చరికలు చేస్తుంటే ఈ రోజున శత్రువులు అయిపోతున్నాం.
లౌక్యం తెలిసిన వాడు, లోకజ్ఞానం ఉన్నవాడు ఏం చేస్తాడంటే కామ్గా జరుగుతున్నవన్నీ చూసి మనకెందుకులే అని చెప్పి వదిలేస్తాడు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు పాపం ఏంటంటే సంస్కారవంతులు, లోకోద్ధారకులు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు లాంటి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే సమాజాన్ని ఉద్ధరించాలని, సమాజాన్ని తీర్చిదిద్దాలని, సమాజంలో దోషాలను బయటపెట్టి మంచి అభ్యున్నతితో కూడిన సమాజాన్ని ఇవ్వాలని ఆశిస్తుంటారు. అలాంటి వాళ్ళు పాపం ఇది తప్పు అది తప్పు అని ఎన్నిసార్లు వాళ్ళ జీవితంలో దానివల్ల ఓ ముప్పు వచ్చినా, అపార్థం వచ్చినా, అపశృతులు దొరికినా సరే పట్టించుకోరు, చెప్తూనే ఉంటారు ఇది తప్పు అది తప్పు అని చెప్పి. కొంతమంది మార్గదర్శకులుగా ఉంటారు, కొంతమంది సలహాదారులుగా ఉండిపోతారు, కొంతమంది హర్షిస్తూ ఉంటారు మంచి జరిగితే. అందుకని ఫస్ట్ ఏంటంటే జ్ఞానులైన వారు ఆ తప్పుల సూచనలను అర్థం చేసుకొని పశ్చాత్తాపడి మళ్ళీ ఆ తప్పులు జరగకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు, రెక్టిఫికేషన్ చేసుకుంటారు. ఒకసారి జరిగిందనుకో జీవితంలో అది గుణపాఠం మనిషికి, తప్పు చేయకూడదు, తప్పు మాట్లాడకూడదు అని జీవితంలో అదొక చురక. కొంతమంది ఫర్గెట్ అబౌట్ it అయిపోగానే మర్నాడు మళ్ళీ మామూలే తోక జాడించడం, చేతులు దొరపరించుకోవటం, తప్పులు చేస్తూనే ఉండటం. అవివేకులు అజ్ఞానంతో భగవంతుడి హెచ్చరికలను గమనించకుండా తప్పుల మీద తప్పులు చేస్తూ దైవ ఆగ్రహానికి కూడా గురవుతారు. దైవ ఆగ్రహం అనేటువంటిది ఏదో విగ్రహంలో ఇంచో లేకపోతే నిగ్రహంలో ఇంచో ఆకాశం నుంచో ఉట్టిపడదండి, ఊడిపడదు. అది మనకు ఇండికేషన్ ఇస్తుంది, మన రోగాల రూపంలో ఇస్తుంది. రోగాల్ని కొత్త కొత్త రోగాలు మనకు వచ్చేలాగా కనిపిస్తూ ఉంటాయి ఇండికేషన్స్. తర్వాత సడన్గా బాగున్నటువంటి వాడు ఆసుపత్రి పాలైపోతాడు, నీరసం అనేది. ఆ తర్వాత టెస్టులు, టెస్టులలో రకరకాల ఇన్వెస్టిగేషన్స్, ఇన్వెస్టిగేషన్స్లో రకరకాల రోగాలు బయటపడటం. ముందు మైనర్ అనుకుంటున్నారు, చివరికి మేజర్ ప్రాబ్లమ్స్ అయిపోతూ ఉన్నాయి. అలా భగవంతుడు రోగాల రూపేణా నీకు తెలియజేస్తాడు ఆగ్రహాన్ని, నువ్వు తప్పు చేస్తున్నావు జాగ్రత్త అని. మరి అపారమైన జ్ఞానం కలిగినటువంటి వారైనప్పటికీ కూడా మరి ఆర్థిక బలంతోనో, శారీరక బలంతోనో, అంగ బలంతోనో, జ్ఞానినన్న అహంకారంతో, లేకపోతే అణుచుకోలేని మనోవాంఛలతోనూ తప్పులు చేస్తుంటారు. నాకేంటి, నేను తప్పు చేసినా సరే నన్ను రక్షించడానికి చట్టాలు నా చుట్టాలు, అలాగే పోలీసు వ్యవస్థ నా ఇంటి ముందు నిలబడుతుంది, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ministers, cabinet ranks, central government మొత్తం నా చేతిలో ఉంది, గడగడలాడిస్తాను అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది.
ఆ అహంకారం అవన్నీ కూడా ఒకనొక స్టేజ్లో వాళ్ళని ఏమీ కాపాడలేవు. అలాంటి ఉదాహరణలు మనం ఎన్నో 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 చూస్తూనే ఉన్నాం. సకల శాస్త్ర ప్రవీణుడు, గొప్ప శివభక్తుడైనటువంటి లంకాధిపతినే ఉదాహరణగా తీసుకుందామండి. లంకాధిపతి అయిన రావణాసురుడు యుక్తాయుక్త విచక్షణ కోల్పోయి ధర్మాన్ని తప్పి సీతమ్మ వారిని అపహరించి మరి లంకకు తీసుకొచ్చేసాడు. ఆమెను విడిపించేందుకు ప్రాణాలను లెక్క చేయకుండా జటాయువు పోరాడినప్పుడైనా, లేకపోతే తమ్ముడు విభీషణుడు అన్నయ్యకు హితవు చెప్పినప్పుడైనా, రాబోయే అనర్థం గురించి తన భార్య మండోదరి హెచ్చరింపుడైనా హెచ్చరించినప్పుడైనా సరే రావణుడికి జ్ఞానోదయం కలగలేదు. బుర్ర నిండా మదపిచ్చి ఉంది, బుర్ర నిండా సీతాదేవి నిలబడిపోయింది. ఆవిడ రూపం, అందం అవన్నీ కూడా అలా నిలబడిపోయినాయి. కామవాంఛ ప్రబలిపోయింది. చివరికి ఏమైంది? శ్రీరాముడి చేతిలో హతుడయ్యాడు. ఫినిష్. అక్కడితో అప్పటికైనా తెలిసిందో లేదో తెలియదు. అలాగే భగవంతుడు జటాయువు, విభీషణుడు మండోరి మండోదరి ద్వారా రావణుడికి తాను చేస్తున్న తప్పుల గురించి పరోక్షంగా తెలియజేశాడు, మనం తప్పు చేస్తున్నాం. అలాగే మన జీవితంలో కూడా కొన్ని కొన్ని ఇండికేషన్స్ మనం తప్పు చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ ఉంటాయండి. అది ఒక చిన్న దెబ్బైనా తగలచ్చు, చిన్న యాక్సిడెంట్ అయినా అవ్వచ్చు, లేదా చిన్న వంటగదిలో ప్రమాదమైనా జరగచ్చు. ఇవన్నీ కూడా మనకు నువ్వు తప్పు చేస్తున్నావు జాగ్రత్త, ఆ తప్పు చేయకుండా ఉండు అని ఇండికేషన్స్. అంటే పెద్ద ప్రమాదం నుంచి మనని బయటపడేస్తూ ఉంటాయి. అమ్మయ్య ప్రాణగండం తప్పింది, అమ్మయ్య పెద్ద అపాయం తప్పింది. అపాయం తప్పింది అని అంటే నువ్వు ఆలోచించుకో, ఏదో తప్పు చేస్తున్నావు, ఆ తప్పుల్ని ఇంకా చేయొద్దు, నీకు మళ్ళీ నేను వరాన్ని ప్రసాదిస్తున్నానని దేవుడు పరోక్షంగా చెప్పినట్టేనండి. చాలామంది విషయంలో నేను చూస్తూ ఉంటాను, పశ్చాత్తాపడతారేమో అనుకుంటా నేను, అదేం కనబడట్లేదు. నేను చాలామంది అనుకుంటా, ఏమంటే మీరు సడన్గా మీకు ఇలా జరిగింది, ఏ రోజున ఏమీ జరగలేదు, ఈ రోజున ఎందుకు జరిగింది ఇట్లా ఆలోచించారా మీరు? ఏదో తప్పు జరుగుతుంది మీ ద్వారా అంటే, నేను ఎక్కడ చేస్తానండి బాబు, భలే వాళ్ళండి, ఏదో జరగాలి, ఎట్లా టైం నా నిర్లక్ష్యం వల్ల జరిగింది అని వాళ్ళు వాళ్ళు సమర్థించుకున్న వాళ్ళని చాలామందిని చూశాను. కానీ మరి అంధకారం మరి నిండినటువంటి రావణుడి గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి అంధకారం నిండిన రావణుడి మనస్సు ఏమైందండి? అతన్ని తప్పుదోవలో నడిపించి పతనానికి కారణమైపోయింది, అతని పతనానికి. అలాగే చెడు వ్యసనాలకు లోనైనటువంటి మరి పుండరీకుడి ఉదంతం అటువంటిదే కదా. అసలు తప్పులు ఎందుకు చేస్తున్నాము, ధర్మాన్ని ఎందుకు తప్పుతున్నాము అని అవి మనకి మనం ప్రశ్నించుకుంటే వాటి గురించి సమాధానం అనేటువంటిది దాని మూల కారణం మన మనసుకు తెలుస్తుంది, మన మనసును తడుతుంది, మన మనస్సాక్షి హెచ్చరిస్తుంది. కాదంటారా? ఎవరి మనసు అయితే సత్వగుణ స్థితిని కాకుండా రజోగుణ స్థితి లేదా తమోగుణ స్థితికి లోనవుతుందో అప్పుడు అది చంచలం అవుతుంది. అలాంటి స్థిరం లేని మనసులోకి స్వార్థం, అహంకారం, ఈర్ష్య, మోహం, కోపం ఈ దుర్గుణాలు ప్రవేశిస్తుంటాయి. ఫలితంగా విచక్షణను కోల్పోయిన మనసు పంచేంద్రియాలతో చెడ్డ పనులను చేయిస్తుంటుంది. కాదంటారా? తప్పులు చేయకుండా ఉండాలంటే ముందు మనసును నిబ్బరంగా ఉంచుకోవాలి, స్థిర నిర్ణయానికి రావాలి, సంకల్పం కలగాలి. సంకల్ప బలం, మనం ఇలా చేయకూడదు, ఇలా చేద్దాము, ఇలా వెళ్దాము, ధర్మంగా వెళ్దాము, నీతిగా వెళ్దాము. ఆ తొక్క ఈ రోజుల్లో నీతి ధర్మం ఏమిటి అని అనుకోవద్దు. మన పంధాలో మనం వెళ్దాము, ఎంత వస్తే అంత భగవత్ సంకల్పము. కానీ కష్టపడదాం, కృషి చేద్దాం. ఈరోజు గడవాలి, ఈరోజు నా కుటుంబం పోషణ జరగాలి, ఈ రోజున శుభ్రంగా నా కుటుంబం నేను అన్నం తినాలి, ఈ రోజున బట్ట కట్టాలి మేము ప్రాణాలతో అని అనుకొని అలా లైఫ్ను ప్రతిరోజు ఒక జీవిత పోరాటం, జీవన పోరాటంగా దైనందిన జీవితాన్ని గడిపేవాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా అండి. వాళ్ళు దిగులు పడరు, రేపేంటి అనేది ఆటోమేటిక్గా రేపు పంచ మనకి దొరుకుతుంది అనుకుంటారు. మరి అడ్డాల దగ్గర ఉంటారు కూలీలు, రోజువారీ కూలీలు. పాపం ఉదయాన్నే మరి అన్నం ఏంటో, లేకపోతే అన్నం ఉంటుంది ఆ క్యారేజీలో, లేకపోతే ఖాళీ క్యారేజీ ఏంటో తెలియదు, లేకపోతే ఒక చిన్న చింతకాయ పచ్చడు, గోంగూర పచ్చడు, కారము వేసుకొని దాంట్లో పనికని నిలబడతారు, కూలీ పనికని. ఆ రోజున అదృష్టం బాగుండి ఎవరైనా వచ్చి మేస్త్రి కానీ లేకపోతే పని చేయించుకునే వాళ్ళు వచ్చి తీసుకెళ్తే సాయంత్రానికల్లా కష్టపడినందుకు వాళ్ళకు ఒక కూలీ వస్తుంది, వెయ్యి రూపాయలు ఐదు వందలు ఎంతో. ఆ రోజున ఆ రోజున ఎవరూ రాలేదు, ఆ రోజున ఏమీ లేదు, జరగలేదు. ఏం చేస్తారు? మధ్యాహ్నం అన్నం తినేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజున ఎలా గడుపుతారో వాళ్ళకే తెలియదు. ఇలా శీలాన్ని చెడగొట్టుకోకుండా, తప్పుద్రోవ పట్టకుండా, లేకపోతే చెడుగా ప్రవర్తించకుండా, ఒక నిప్పుగా, ఫైర్ బ్రాండ్ అంటామే, ఒక నిప్పుగా క్యారెక్టర్ను చాలా పరిరక్షించుకుంటూ ఉన్న మహాతల్లుల్ని నేను చూశాను. అలాగే నిజంగా చెప్పాలంటే గొప్ప గొప్ప మగ పురుషులను కూడా నేను చూశాను. అట్లా వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది hats off to you, hats off to me అని. వాళ్ళని చూసి నేను గర్వపడుతున్నాను, వాళ్ళని చూసి నేను ఆనందిస్తున్నానని నేను ఆనందపడిన రోజులు కూడా ఉన్నాయండి.
అట్లాగే ఫస్ట్ మనం ఏదైనా సరే ఒక నమ్మకం కలిగిందంటే ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చేయాల్సినటువంటి పనుల మీద నమ్మకం కుదిరినప్పుడు చేయకూడని వాటి మీద అవగాహన ఏర్పడుతుంది తప్పనిసరిగా, ఇవి చేయకూడదు అని. ఒక పని చేసే ముందు ధర్మాధర్మాలు, న్యాయాన్యాయాలు ఆలోచిస్తాడు. ఏది మంచి మనసున్నవాడు, సంస్కారవంతుడు, ధర్మాధర్మాలు న్యాయాన్యాయాల మీద గౌరవం ఉన్నవాడు, వాటి గురించి ఆలోచించేవాడు, మంచి సంస్కారం ఉన్నవాడు, ఉత్తముడు. వాడికి ధర్మం గురించి తెలుసు, న్యాయం గురించి తెలుసు. మిగతా వాళ్ళు తెలుసా? తెలుసు కదా. మరి అట్లాగే ఆ పనుల మధ్య మరి అట్లాగే ఏం చేస్తున్నారు? ఆ పనుల మధ్య ఉన్నప్పుడు వాసనాలను అర్థం చేసుకుంటూ ఉంటారు, దుర్వ్యసనాలను కానీ లేకపోతే ఏదైనా సరే ఎట్లాంటివి ఉన్నాయి అనే ఆలోచనలతో ఉంటారు. ఉన్నప్పుడు పర్యవసానాలు ఏంటి, ఆ పనులు అలా చేస్తుంటే ఏంటి, ఏం జరుగుతుంది పర్యవసానాలను అవి అర్థం చేసుకుంటూ బిహేవ్ చేస్తారు. పెద్దల సత్సంగం, సద్గురువుల సాంగత్యం, పెద్ద పెద్ద వాళ్ళు గుళ్ళల్లో చెప్తుంటే అవి వినటం, లేకపోతే టీవీలో సనాతన ధర్మం గురించి చెప్పడం, చాగంటి వారు అలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్పేది, సామవేదం వారు అలాంటి వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా, సన్నిహితుల సలహాలు, ముఖ్యంగా మంచి వాళ్ళు చెప్పే సలహాలు, యథార్థ జ్ఞానాభ్యాసంతో తనని తాను తెలుసుకోవాలి. ముందు మనసును ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ శరణాగతి కోరుతూ మరి భగవంతుడి సేవకుడిగా ధర్మాన్ని అనుసరించాలండి ఎవరైనా సరే. ఎప్పుడైతే భౌతిక దేహం మీద వ్యామోహం పోయి అంతటా భగవంతుడే అన్న భగవంతుడి ప్రతిరూపాలే అన్నీ, నేను భగవంతుడి ప్రతిరూపంతో మాట్లాడుతున్నాను, భగవంతుడే నా చేత ఈ పని చేయిస్తున్నాడు, మంచి పని, లేకపోతే ఏదైనా సరే మనకు అపాయం కలిగిన దేవుడి వల్ల జరిగింది, కాకపోతే ప్రమాదం తప్పింది అనుకుంటాం. నేను కేవలం ఆయన సేవకుడిని మాత్రమే అన్న భావనతో మనసు నిండిపోతుందో అప్పుడు ఇక మనసులో కోరికలకు చోటెక్కడుంటుంది చెప్పండి. అంత భగవదేచ్ఛ, అంత భగవత్ నిర్ణయం, అంతా ఆ వాడి నిర్ణయం అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు. అలాగే వాంఛలకు తావులేని మనసు ఆ అంతర్యామిపై సంపూర్ణంగా దృష్టి పెట్టి సాధనలో లీనమవుతూ ఉంటుంది. కాదంటారా? నేను చెప్పే దాంట్లో ఏదో సూక్తి ముక్తావళిలాగా అనిపించవచ్చు చాలామందికి. అంటే దయ్యాలు ముందు వేదాలు వల్లిస్తే, దయ్యాల ముందు మంత్రాలు చల్లిస్తే ఏమవుతుంది చెప్పండి. అలాగే కొంతమందికి ఏంటంటే వాళ్ళకి ఇంకా కరడు కట్టిపోయింది, శిలలాగా మారిపోతుంటారు కొంతమంది. తెల్లారు లేస్తే ఎవరిని ముంచుదామా, తెల్లారు లేస్తే ఎవడికి హాని తల తలబెడదామా, తెల్లారు లేస్తే ఎవరిని మోసం చేద్దామా, మోసం చేసి బతికేద్దామా, ఎవడి మీద రుబాబు చేద్దామా, ఇలాంటి మనస్తత్వాలు మొక్కై వంగనిది మానై వంగున అని చిన్నప్పటి నుంచి అలవాటు చేసిన వాళ్ళు, అలవాటైన వాళ్ళని మనం ఏమి మార్చలేమండి. ఈ రోజున నిజంగా లౌక్యం తెలుసుకొని మనం బతకాలని అంటే ఎదుటి వారికి హితవులు చెప్పడం మానేద్దాం. మనం మన్ని మనం చూసుకుందాం. మనం చక్కగా సక్రమంగా ఉండి మనం న్యాయబద్ధంగా ఉంటే మన కుటుంబం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. ఏదో విధంగా బతుకు వెళ్ళగక్కగలం, బతుకును ఈడేర్చగలం, బతుకును కొనసాగించగలం. కాదంటారా? మనం రోజులు వెళ్ళబుచ్చాలి. మన అదృష్టం కోసం ప్రయత్నం చేద్దాం. అదృష్టం కోసం, లేకపోతే మనకున్న ప్రతిభ వ్యక్తం చేయడానికి, మనకున్న టాలెంట్ బయటకు పెట్టడానికి మనం అనుకుంటాం. కానీ ఎయిమ్స్ పెట్టుకుంటాం, లక్ష్యాలు, గోల్స్ పెట్టుకుంటాం. జీవితంలో ఈ రంగంలో నేను స్థిరపడాలి, ఈ రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి అని అనుకుంటాం. అనుకున్నామని అన్నీ జరగవు, అనుకోలేదని ఆగవు కొన్ని అని అనుకుంటూ ఉందాం. రేపు అనేటువంటి రోజు మనకి ప్రాణాన్ని నిలబెట్టే ఆశ లాంటిది. రేపు అనేది ఉండబట్టే మనిషి బతుకుతున్నాడు. లేకపోతే ఎప్పుడో మనిషి కరువైపోయేవాడు, మనిషి మనుగడ భూమి మీద ఉండేది కాదు. ఈరోజు జరగలేదు, రేపు ట్రై చేద్దాం. రేపు అనేది ఉందిగా, భగవంతుడు ఆయుష్ ఇస్తే రేపు బతికితే బతుకుంటే మనం రేపు ప్రయత్నం చేద్దామని రేపు మీద ఆశతో బతుకుతున్నాం. సో సాధ్యమైనంత వరకు తప్పులు, చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పొరపాట్లు సహజం అండి. కాతే ఎదుటివాడికి హాని కలిగించే విధంగా, ఎదుటివాడిని దోచుకునే విధంగా, ఎదుటివాడికి ఘోరమైనటువంటి తప్పిదం చేస్తున్నాము, ద్రోహం చేస్తున్నాం అనే విధంగా తప్పులు చేయకుండా ఉంటే ఐసీయూలోకి వెళ్ళం, సడన్గా సిక్ అయిపోము, ఆసుపత్రి పాలైపోము, కొని తెచ్చుకొని ప్రాణాన్ని పోగొట్టుకోము. కాదంటారా? స్వస్తి. భవదీయుడు Naarumanchi.